తెలంగాణలో 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి congress పార్టీ వచ్చినట్టు ఆంధ్రలో సూపర్ 6 అనే దాంతోనే chandrabaabu నాయుడు అధికారంలో రావడానికి ఉపయోగపడింది. అంటే తెలంగాణలో శిష్యుడేమో 6 గ్యారంటీలు అంటే ఆంధ్రాలో గురువేమో సూపర్ 6 అన్నాడు. ఆంధ్రాలో అధికారంలోకి వచ్చినాక ఈ సూపర్ 6 పరిస్థితి ఏంటంటే ఒక్కొక్కటిగా మనం వివరించుకున్నట్టయితే ఒక్కొక్కటిని ఏ విధంగా అంటే వీలుంటేనేమో కట్ చేయడం, లేకపోతేనేమో కొర్రీలు పెట్టడం, కొర్రీలన్నా పెట్టాలి, లేదు దాన్ని కట్ అన్నా చేసేయాలి, డిలీట్ అన్నా చేయాలి. అది పథకం యొక్క పనిగా కనపడుతోంది. దాంట్లో భాగంగానే మహిళలకు ఇచ్చిన వరాలలో ఉచిత గ్యాస్ పథకం అనేది కూడా ఆ సూపర్ 6లో ఒకటి. ఉచిత గ్యాస్ పథకాన్ని మహిళలకు ఇస్తామని ఆశ పెట్టేసి అధికారంలోకి వచ్చినాక ఓపెన్గా కౌన్సిల్లో అడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతూ ఆ మంత్రి మేము ఉచిత గ్యాస్ ఇవ్వబోవడం లేదు అని చెప్పేసి స్పష్టంగా ప్రకటించాడు. దాన్ని కూడా మనం ఆయన మాటల్లోనే వినొచ్చు.
మొదటి ప్రశ్నకి సమాధానం లేదండి. ప్రస్తుతం ఉచిత గ్యాస్ సిలిండర్ను రాష్ట్ర ప్రభుత్వం అందించడం లేదు.
ఉచిత గ్యాస్ని అందించడం లేదని సివిల్ సప్లైస్ మినిస్టరు nadendlamanohar గారు స్వయంగా కౌన్సిల్లోనే ప్రకటించాడు. అంటే ఉచిత గ్యాస్ పథకం గోవిందా అనేదాన్ని ఈ సూపర్ 6లో ఒకటి ఎగిరిపోయింది.